ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. నగరపాలక సంస్థ పరిధిలోని చేపల మార్కెట్, శంకర్ కాలనీ, మధురానగర్ తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను తిరుమల బైపాస్ రోడ్లో గల ప్రకాశం పార్క్ను హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. పారిశుద్ధ్య నిర్వహణ, పార్కుల నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో కమిషనర్ అసహనం వ్యక్తం చేశారు. మరోసారి నిర్వహణ లోపం తన దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకుంటానని అధికారులను, సిబ్బందిని హెచ్చరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలు ఆహ్లాదం కొరకు పార్కుకు వస్తారని, నగరంలోని పార్కులు శుభ్రంగా ఉండాలని అన్నారు. చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఉంచాలని అన్నారు. మరుగుదొడ్ల నిర్వహణ బాగుండాలని అన్నారు. పార్కుల్లో తగినంత సిబ్బంది లేకపోవడం వల్లే నిర్వహణ సరిగ్గా లేదని పలువురు వాకర్లు ఫిర్యాదు చేయడంతో రిజిస్టర్ పరిశీలించి విధులకు సక్రమంగా హాజరు కాని వారికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు మధురానగర్ తదితర ప్రాంతాలలో పారిశుద్ధ పనులను పరిశీలించారు. పారిశుద్ధ పనులు బాగా చేపట్టాలని, అంటురోగాలు ప్రబలకుండా అన్ని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట municipal health officer doctor Yuva Anvesh Reddy, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.